హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇంకా ఇక్కడైతే మేము మా ఊర్లో అంటే మా మావయ్య గారు వాళ్ళకి అన్నయ్య కొడుకు అవుతాడనమాట. వాళ్ళది చెన్నైలో అయితే ఇల్లు గృహప్రవేశం అనమాట. అందుకని వాళ్ళు ఏం చేశారంటే, ఇది సొంత ఊరు కాబట్టి ఇక్కడ అందరికీ ఇన్విటేషన్స్ ఇచ్చి ఇక్కడైతే బస్సు అయితే పెట్టారండి. అంటే Saturday evening vlog అండి ఇది. ఇంకా బస్సు అయితే ఆరు గంటలకు వచ్చేస్తుంది అన్నారు. మా అత్తయ్య ఒకరిని వెళ్ళమంటే లేదు ఇద్దరం కలిసి అయితే వెళ్దామని చెప్పి నేను, మా చిన్ను, మా అత్తయ్య, ఇక్కడ ఫోటోలో ఉన్నారు చూసారా, ఆయన మా చిన్నాన్న, అంటే మా అత్తయ్య వాళ్ళ చిన్న తమ్ముడు అనమాట. మేము ఫోటో తీస్తున్నానని చెప్పి గుండు అనమాట ఇలా చూస్తున్నాడు. మా చిన్ను అయితే బస్సులో పాటలకి సూపర్గా డ్యాన్స్ అయితే కట్టాడండి, అందరినీ నవ్వించాడు. ఇంకా బస్సులోనే చాలామంది ఫ్యామిలీస్ వస్తాయి కదా, ఒక చిన్న పాప అయితే భలే క్యూట్గా మా మా చిన్నని చూసి అయితే చేయి పట్టుకుని అస్సలు వదలలేదనమాట. ఇంకా బస్సులోనే ఒక ఆవిడకైతే అమ్మవారు వాలటం, అంటే వెళ్ళేటప్పుడు దేవుడి సాంగ్స్ అయితే వేసి బస్సు స్టార్ట్ చేశారనమాట. ఒక ఆవిడకైతే అమ్మవారు అయితే వాలేరు. ఇంకా అలా సరదాగా అయితే అందరూ నవ్వుతూ అయితే బయలుదేరామండి. బస్ డ్రైవర్ అయితే చాలా స్లో అనమాట. ఒరే బంటూ, నీ నీ సబ్బు చాలా స్లోరా అన్నట్టు ఎక్కడ బస్సు అయితే బైపాస్లోంచి వెళ్తే ఈజీగా వెళ్ళిపోదును, కానీ ఈయన ఏంటంటే అడ్డదారుల్లోంచి తీసుకెళ్తూ చాలా లేట్ అయితే చేస్తాడనమాట. అంటే మేము ఒక గంట లేటుగానే వెళ్ళామండి. వెళ్ళేసరికి పన్నెండున్నర అయిపోయింది అనమాట నైటే. ఇంకా అక్కడ మార్నింగే వాళ్ళ చిన్న తమ్ముడు వాళ్ళ ఇంట్లో, అంటే ఇప్పుడు మేము గృహప్రవేశానికి వెళ్తున్నాం కదా, పెద్ద ఆయన వాళ్ళ తమ్ముడు వాళ్ళ ఇంట్లో అయితే మేము పడు అందరం అయితే పడుకున్నాం. దగ్గర దగ్గర ఒక నలభై మంది ముప్పై మంది అయితే ఉండొచ్చు అనమాట. ఇంకా మార్నింగ్ అయితే నాలుగున్నర నుంచి ఆరు గంటల లోపంట ముహూర్తం. మా చిన్ను చూసారా, ఈ హడావుడిలో అంతా వాడికి ఏదో కొత్త ప్లేస్ లాగా అనిపించి నైట్ అంతా పడుకోకుండా డ్యాన్స్లు వేస్తూ మూడు గంటలకైతే వాడు పడుకున్నాడండి. ఒక్క ఇరవై నిమిషాలు అయితే నేను పడుకున్నాను. తర్వాత ఇంకా నాలుగు గంటలకి లేపేశారు. ఇంకా లేచిన తర్వాత ఎవరికి వాళ్ళు అయితే శుభ్రంగా ఫ్రెష్ అయిపోయి ఇంక ఇక్కడికైతే వచ్చేసామండి. ఇక్కడ అంతా బాగా పూజ జరిగిన తర్వాత ఈ బ్యాక్ సైడ్ వ్యూ అంతా నేనైతే వీడియో తీసుకున్నాను. వీళ్ళేనండి వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ అనమాట. ఇది దేవుడి రూము. ఇక్కడ వచ్చిన వాళ్ళందరినీ లోపలికి వెళ్ళి దండం పెట్టుకొని బొట్టు పెట్టుకోమన్నారని చెప్ చెప్పారనమాట. అక్కడ హారతిస్తున్నారు కదా, ఆవిడ మా అత్తయ్య. ఇదిగోండి, నేనైతే మా చిన్నుని ఎత్తుకుని అయితే వచ్చేసాను. ఈ శారీలో నేను ఎలా ఉన్నానో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది ఆల్రెడీ నేను మ్యారేజ్కి తీసుకున్న శారీ అనమాట. దగ్గర దగ్గర ఇది ఫోర్త్ ఇయర్ అవుతుంది, ఫోర్త్ ఇయర్ స్టార్ట్ అయ్యిందనమాట. ఇప్పటికీ చెక్కు చెదరలేదు. అంటే అప్పుడప్పుడు ఫంక్షన్స్కే కదా మనం కట్టుకునేది, బాగుంటుందండి ఈ శారీ. ఇది నేను ఆన్లైన్లో బుక్ చేశాను అనుకుంటా, అప్పుడు ఫైవ్ థర్టీ సంథింగ్ పడింది అనమాట. వీళ్ళందరూ నాకు చెల్లి చెల్లెళ్ళు అవుతారు, అంటే చిన్నమ్మల కూతుర్లు అనమాట. ఈ అమ్మాయి మీకు ఆల్రెడీ ముందు వీడియోలో చూసే ఉంటారు కదా. ఇంకా బస్సు ఎక్కిన తర్వాత ఇంకా మేము టిఫిన్ అయితే చేసేసామండి. మార్నింగ్ అందరికీ ఏడున్నర నుంచి టిఫిన్స్ అనమాట. టిఫిన్స్ అయితే తినేసి ఇంక మేము బస్సులో అయితే నేను కూర్చుని పోయాను. తినైతే మాకు కూడా రాలేదు, ఇంకా టూ డేస్ ఆగైతే వస్తానని చెప్పింది అనమాట. మా చిన్ను ఎక్కడా కుదరలేడు, ఒక్క ఫోటో తీద్దామంటే అలా చేపట్టడం ఇలా చేపట్టడం, బస్సులో మెట్ల పైన అయితే కూర్చోబెట్టాను.
అక్కడ కూడా కూర్చోలేదు. ఇంకా ఎలా అయితే అందరం టిఫిన్స్ చేసేసి మళ్ళీ బస్సులో ఎక్కడ వాళ్ళు అక్కడే ప్లేసెస్లో కూర్చొని ఇంకా ఇంటికి వచ్చేసరికి టైం మధ్యాహ్నం పన్నెండున్నర అయ్యిందండి. పన్నెండున్నరకి ఇంకా ఇంటికి వచ్చేసరికి మా హస్బెండ్ అయితే పా పాపం పొయ్యి అయితే వెలిగించి అన్నం అయితే వండేశారనమాట. ఇంకా నేనైతే వచ్చి శుభ్రంగా ఫ్రెష్ అయిపోయి బాబుని కూడా స్నానం చేయించేసి ఒక కూర అయితే వండి వంకాయ పులుసు పెట్టానండి. ఇంకా అవే ఉన్నాయి కూరగాయలు ఏమీ లేవన్నమాట. ఇంకా వంకాయ పులుసు అయితే పెట్టాను. ఈ లోపు అయితే ఈవినింగ్ ఫోర్ అవుతుంది. ఇక్కడ చూసారా క్లైమేట్ మొత్తం చేంజ్ అయిపోయింది. అప్పటి వరకు మార్నింగ్ నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు ఫుల్ ఎండ అనమాట. ఒక అరగంటలో అయితే మొత్తం వాతావరణం చల్లబడిపోయి పెద్ద పెద్ద ఉరుములు గాలులు శబ్దాలతో భలే చల్లగా ఉందన్నమాట. ఇంక ఈ వర్షం వస్తుందన్న సంద సందడి కాసేపు అయితే ఎక్కడ సామాన్లు ఎక్కడ ఉంటాయి కదా, బయట పెట్టిన సామాన్లన్నీ మళ్ళీ తీసి లోపల పెట్టడం, పుల్లలు పొయ్యిలో పెట్టే పుల్లలన్నీ తీసి లోపల పెట్టడం, అలానే మాకు పైన క్లిప్పుల డబ్బాలు సరుపు డబ్బాలు ఇవన్నీ అయితే పడిపోతాయి అన్నమాట గాలికి. ఇంక ఇవన్నీ సర్దుకుంటూనే అలా టైం సరిపోయింది. ఇంకా చుట్టూ వ్యూ అయితే ఎంత బాగుందో చూడండి. ఇంక కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.